ఇదిగోండి ఇలా సీడ్లెస్ అన్న
జస్ట్ పది నిమిషాలు కూడా పట్టలేదండి. ఇలా
మీడియం సైజ్ రొయ్యలు అన్నమాట ఇవి. మరి అంటే ఈ రొయ్యలే బాగుంటాయండి, పెద్ద పెద్ద రొయ్యలు. ఇదిగోండి చాలా రోజుల తర్వాత ఇదిగోండి నా ప్లేటు.
హలో హాయ్ నమస్తే, నేను సుమతి, welcome to Sumalex. ఇదిగోండి ఈ ఖర్జూర పండు తెప్పించి చాలా రోజులైందండి. ఇది కాదు, ఈ మధ్య తెప్పించడం మానేశాను. సరే, మొన్న సరుకులు తెప్పిస్తుంటే ఇది తెప్పించాను అన్నమాట, సీడ్లెస్ ఖర్జూర పండు.
ఇది గింజలు లేకుండా ఉండేది కదా, అందుకోసం ఇలా గింజలు లేదు కాబట్టి కొంచెం గట్టిగా గింజలు చేసి పెట్టినారు కాబట్టి ఇదిగోండి ఇలా డైరెక్ట్గా స్వీట్ ఎలా ఉందో. ఇదిగోండి ఇలా సీడ్లెస్ అన్నమాట. ఇలా గింజలు లేకుండా గింజలు లేకుండా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
హలో, ఇదిగోండి మొన్న రొయ్యలు తీసుకొచ్చాడు మా ఆయన. అవి కొన్ని బాయిల్ చేసేసి ఉడకబెట్టి పెట్టేశాను అన్నమాట. అంటే ఉడకబెట్టి అంటే నీళ్లు పోసి కాదండి, మామూలుగా కొంచెం ఆయిల్ ఇచ్చి పెట్టేసాను. అంటే ఎక్కువ రోజులు అవుతుందేమో, ఎప్పుడు చేసుకుంటామో ఏమో అని చెప్పేసి కొంచెం ఊరకాయల గుబ్బమని ఇచ్చి వాటర్ అంతా అందులో నుంచి వాటర్ వస్తాయి కదా, అవంతా ఇంకిపోయే వరకు పెట్టి పెట్టేశాను అన్నమాట. అది మొన్న కొన్ని ఫ్రై చేశాను, వాటి కొన్ని మళ్ళీ ఈరోజు వాటితోనే గోంగూర వేసి చేస్తున్నాను అన్నమాట. ఇంతవరకు నేను ఎప్పుడు చేయలేదు గోంగూర వేసి, నా జీవితంలో ఫస్ట్ టైం అసలు అన్నమాట. ఏది కూడా చికెన్ కానీ, చికెన్ గోంగూర, మటన్ గోంగూర, రొయ్యల గోంగూర అంటారు కదా. సో నేను మటన్ అయితే తిననులే కానీ చికెన్ గోంగూర అవన్నీ నేను నాకు అసలు ఇష్టం ఉండదు, నేను ఎప్పుడు చేయలేదండి. ఇదిగోండి రొయ్యలు ఇలా పసుపు వేసి పెట్టేశాను. ఇప్పుడు గోంగూర వేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేయడం, ఫస్ట్ టైమే తినడం కూడా ఫస్ట్ టైమే. ఎలా ఉంటుందో ఏంటో తెలీదు, చూద్దాం. అది కూడా నేను మామూలుగా నాకు అసలు ఎలా చేయాలో కూడా తెలియదు, కానీ YouTube లో చూడొచ్చు, కానీ చూడలే, ఎందుకంటే ఆ ఏముందిలే ఉడకబెట్టి చేసే చేసేదే కదా అని.
గోంగూర కూడా గోంగూర కూడా ఉడికించేసుకున్నానండి. కొంచెం ఇలా కొద్దిగా వాటరీ వాటరీగానే ఉడికించుకున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం ఆల్రెడీ డ్రై అయిపోతున్నాయి, వీటిలో నుంచి ఇంకా వాటర్ రిలీజ్ అవ్వవు అన్నమాట. ఇంకా దీంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవ్వవు. అందుకే కొంచెం గోంగూర కొద్దిగా లిక్విడ్ లాగా కొద్దిగా వాటరీగా రుబ్బుకున్నా. ఎందుకంటే దీనిలో మసాలాలన్నీ వేస్తాం కదా, ఇందులో ఉడికితేనే బాగుంటుంది. ఆనియన్ కూడా ఒకటే వేసుకున్నానండి, కొంచెం పెద్దది, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, కొంచెం మీడియం సైజ్ ఆనియన్ ఒకటే వేసుకున్నా. ఎందుకంటే గోంగూర వేస్తాం కదా, అందుకోసము సరిపోతుందిలేనని. ఆల్రెడీ అన్నీ ఉడికించేసుకున్నాం కాబట్టి జస్ట్ ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేదే లేట్ అండి. సాల్ట్ వేస్తున్నా, ఇందులో పసుపు వేసా, కొంచెం ఇందులో కూడా వేస్తున్నా, కొద్దిగా కలర్ బాగా కనిపిస్తుంది అంటారు కదా అందుకోసం. ఇది గోంగూర రొయ్యలు కాబట్టి ఆనియన్స్ మరీ బ్రౌన్గా అదేంటి బ్రౌన్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కరివేపాకు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఈ రొయ్యలు వేసుకున్నా, ఫ్రిడ్జ్లో పెట్టున్నాను కొద్దిగా, అందుకోసం కొంచెం ఇదిగోండి ఇలా అయితే కనిపిస్తుంది బాగా మీకు ఇలా వంచితే. సారీ మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, తీసుకొస్తా. అస్సలు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడమే మర్చిపోయాను అన్నమాట. పర్లేదులే, ఇప్పుడు వీటితో పాటు ఫ్రై అవుతుంది. ఈ రొయ్యలు అసలు ఉడకాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు కొంచెం కారం, నేను గోంగూరలో కారం రెండు నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టేసి ఎనిపానండి.
కొంచెం కారం వేసాను, ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా.
తెచ్చిన గరం మసాలా అన్నమాట కొంచెం, తర్వాత నేను దంచిన గరం మసాలా కూడా వేస్తా. జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా. ఇవేమీ ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు, రొయ్యలు మామూలుగానే చేసేయచ్చు, అంతలాగే చేస్తుంటారు కదా. నేను ఎక్కువ రోజులు ఉంటాయేమోనని చెప్పి కొంచెం అలా, అంటే ఎప్పుడు వండుతానో ఏంటో తెలియదులే అని కొద్దిగా బాయిల్ చేసి పెట్టేస్తే ఎప్పటికైనా ఉంటాయిలే అని చెప్పి అలా బాయిల్ చేసి పెట్టాను. కానీ త్వరగానే వండేస్తున్నాను అన్నమాట. అంటే నేను సండే రోజు అన్నమాట ఇవి తెచ్చింది. మొన్న కొన్ని ఫ్రై చేశాను, ఈరోజు వెన్స్డే, సారీ ట్యూస్డే అన్నమాట, మంగళవారం ఉగాది అన్నమాట. ఉగాది రోజు, ఉగాది ఈవినింగ్, ఇది ఉగాది రోజు ఈవినింగ్ అన్నమాట. ఇదిగోండి గోంగూర. ఇప్పుడు ఇది వేసుకుందాం. ఆల్రెడీ గోంగూరలో కొంచెం సాల్ట్ వేసున్నా, కొంచెం గోంగూరలో వేసాను, రొయ్యలు ఉడికించేటప్పుడు వేసాను. దీంట్లో కొంచెం ఇంట్లో దంచిన గరం మసాలా దీంతో పాటు వేసేస్తాం. కొంచెంసేపు ఉడుకుతుంది, ఫ్లేవర్ వస్తుంది మంచిగా. గోంగూరని ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసుకోబాకండి, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ పులుపు అయిపోయి ఎక్కువ పులుపు ఉన్నా కానీ బాగోదు. ఇదిగోండి చూసారా, జస్ట్ పది నిమిషాలు కూడా పట్టలేదండి, అయిపోయింది. ఇంకొంచెం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. గోంగూర వేసినా కానీ కొంచెం కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో, ఎందుకంటే కొద్దిగా మసాలా టచ్ ఉంది, అందులోనూ కొంచెం ఉంటుంది కదా, ఎంతైనా సీ ఫుడ్ కదా. గోంగూర కూడా మరీ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టైం ఇలా చూసారా, మీడియం సైజ్ రొయ్యలు అన్నమాట ఇవి. మరి అంటే ఈ రొయ్యలే బాగుంటాయండి, పెద్ద పెద్ద రొయ్యలు కొన్నా మరీ చిన్నవి కాదు, కొంచెం పర్లే, పప్పు పప్పుగా బాగుంది. చూసారా, తీసేసాను. కొత్తిమీర వేసి కొత్తిమీర వేసానండి, కొత్తిమీర వేసి కలిపేసాను అన్నమాట. ఇదిగోండి, గోంగూర ఉందని ఎక్కువ వేసుకోమాకండి, పులుపు అయిపోద్ది. ఎంత కావాలో అంతే వేసుకోండి అన్న, వేసుకోవాలి. అంటే మరీ పుల్లగా ఉన్నా కానీ బాగోదు. సో నేను చూసి కొంచెం చూస్తూ అంటే చూసుకొని చూసుకొని వేసుకున్నానండి, పులుపు ఎక్కువ అయిపోతుందా లేదానని. ఒక కట్ట గోంగూర అన్నమాట, అందులోనూ మన సైడ్ పెద్ద కట్టలు ఉంటాయి కదూ.
ఇలా కనిపిస్తుందా ఇది కొద్దిగా ఎల్లోగా?
ఇప్పుడు బయట పెట్టి చూపిస్తా చూడండి న్యాచురల్ లైట్కి ఎలా ఉందో.
చూసారా, ఇదన్నమాట. బయట పెట్టున్నాను మీకు చూపిద్దామని. ఫస్ట్ టైం అండి. ఇదిగోండి చూసారా, ఆనియన్స్ కూడా పెట్టుకున్నాను. చాలా రోజులైందన్నమాట ఆనియన్స్ తిని. కనిపిస్తుందా చూసారా? ఇదిగోండి ఫస్ట్ టైం అన్నమాట ఆనియన్స్ కూడా పెట్టుకున్నాను. తిని ఎలా ఉందో చూడాలి ఇప్పుడు. కనిపిస్తుందో లేదో మరి. ఇలా గోంగూరలో ఇట్లా వేసుకుంటే ఎక్కువ తినలేమండి. అదే ఉట్టిదే మసాలా కర్రీ అనుకో ఎక్కువ తినేయచ్చు. భలే ఉందండి, బాగుంది. నేను ఎప్పుడు తినలే, ఇదే ఫస్ట్ టైం నేనే చేసుకుని నేనే తింటున్నా. ఇంకెవరైనా చేస్తే ఇంకా డిఫరెన్స్ ఎలా ఉంటుందో చూడాలి తిని ఈసారి ఎవరైనా చేసినప్పుడు. అంటే ఎక్కువ పులుపు లేదన్నమాట, మామూలు మీడియంగా ఉంది. కనిపిస్తుందా వీడియో? ఆనియన్ తిని కూడా చాలా రోజులైంది. ఇలా బయట కూర్చొని తిని కూడా చాలా రోజులైంది కదా.
ఆగండి, దగ్గరకు పెట్టి చూపిస్తాను. అసలు యాక్చువల్లీ నిజం చెప్పాలంటే నాకు టేస్ట్ తెలియదండి. అంటే గోంగూర రొయ్యలు ఎలా ఉంటుందో టేస్ట్ తెలియదు అన్నమాట. ఇంతవరకు టేస్ట్ చేయలేదు. కొంచెం పుల్లగా కొంచెం అలాగా బాగానే ఉందనిపించింది నాకు, ఫస్ట్ టైం తింటున్నాను కాబట్టి. గోంగూర రొయ్యలు ఎలా కర్రీ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే ఒక కమెంట్ చేయండి.
ఫస్ట్ టైం అన్నమాట గోంగూర రొయ్యలు.
ఇక్కడ ఇది ఇంకొక రోజు అన్నమాట చేపలు ఫ్రై చేస్తున్నాను.
చేపలు ఫ్రై చేస్తున్నానండి నేను. చాలా రోజులు అయిపోయింది, ఆల్మోస్ట్ నెల పైనే అయిపోయింది అనుకుంటా. నెల ఏమి దగ్గర దాకా రెండు నెలలు అవుతుంది చేపలు చేసి, చేపలు ఫ్రై చేసి. ఈరోజు చేపలు ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట. అలాగే పచ్చడి, ఇది ప్లెయిన్ పచ్చడి అండి, మామూలు టమోటా పచ్చడి అంతే, పప్పులో ఏం కలపలేదు, జస్ట్ టమోటాలు వేసి పచ్చడి చేసేసాను. కొంచెం గోంగూర కూడా ఉందండి, ఇది గోంగూర పుల్లగూర అన్నమాట, కొద్దిగా ఉంది. ఇది మొన్న రొయ్యలు గోంగూర చేసినప్పుడు కొంచెం తీసి పెట్టాను అన్నమాట, అది ఈరోజు కొంచెం తిరగమాతేసాను. ఇది ఇవన్నమాట ఈరోజు. ఇదిగోండి నా ప్లేటు, కొంచెం గోంగూర వేసుకున్నా, కొద్దిగానే పచ్చడి. పచ్చడి కొంచెం ఎక్కువ మిక్సీలో వేసానండి, కొద్దిగా ఒక తిప్పు ఎక్కువ తిప్పినట్టుంది, అయినా కొంచెం మరీ మెత్తగా మెదగలేదు, బాగానే ఉంది. ఇదిగోండి చేప ముక్కలు, పొట్ట ముక్కలు, ఒక మంచి ముక్క. ఇదే కాదులేండి, మళ్ళీ పెట్టుకుంటాను తినేసి, ఎందుకంటే మీరు దిష్టి పెడతారని రెండు ముక్కలు పెట్టుకున్నా, తినేసి మళ్ళీ పెట్టుకుంటాను అన్నమాట చేపలు. ఓకే, చేప ఎలా ఉందో టేస్ట్ చూస్తా ముందు. పొట్ట ముక్క.
నాకు పొట్ట ముక్కలు అంటే భలే ఇష్టం అండి. తినేదానికి ఒక టేస్ట్గా ఉంటాయన్నమాట. ఫ్రై చేసుకున్నా కానీ టేస్ట్గా బాగుంటాయి. మీకు కూడా ఇష్టమేనా పొట్ట ముక్కలు? నాలాగా మీరు కూడా ఇష్టపడతారా పొట్ట ముక్కలు? అయితే ఒక కమెంట్ చేసేయండి, ఇష్టం ఉన్నా లేకపోయినా.
సరే, ముందు గోంగూరతో తినాలనిపిస్తుంది కొద్దిగా. పచ్చడి కన్నా గోంగూరతో తినాలనిపిస్తుంది.
గోంగూర అలాంటివి మరీ ఎక్కువ తినండి నేను, అంటే పులుపు కదా, ఈ ఎక్కువ ఎక్కువ తినలేము. పప్పు మసాలా కర్రీ తిన్నట్టు ఇవి ఎక్కువ తినలేము అన్నమాట. ఇవి కొద్దిగా లైట్గానే తింటాను.
ఎక్కువ తినలేదంటే ఇష్టం లేకని కాదు, పలచగా కలుపుకుంటాను, వాటిలాగా నిండా కలుపుకోలేం కదా అందుకు.
నేను ఇట్లా ముద్ద కలిపి నోట్లో పెట్టుకోవాలి ఇప్పుడు. పచ్చిమిరపకాయ. పిల్లలు చూడండి ఇంటి ముందు ఆడుకుంటా ఉన్నారు. కమ్మగా ఉంది గోంగూర. గోంగూరతోనే తినాలనిపిస్తుంది మొత్తం. చేప.
అన్నము మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా ముద్ద కట్టేదానికి వస్తుంది. వేడి వేడిగా ఉంది కదా, గోంగూరలో బాగుందన్నమాట. చేప పొట్ట ముక్కలు మంచి అదొక టేస్ట్ ఉంటాయండి. మామూలు ముక్కల కన్నా పొట్ట ముక్కలు ఒక టేస్ట్ ఉంటాయి, డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. పొట్ట ముక్కలు, చికెన్ వింగ్స్ ఉంటాయి, స్కిన్తో పాటు వింగ్స్. అవి స్కిన్ పెద్దగా తినను కానీ కానీ వింగ్స్ ఎప్పుడైనా చికెన్తో స్కిన్తో పాటు అవి అవి కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. ఫ్రై చేసుకోవాలా అంటే పకోడీ చేసుకొని. నేను చాలా రోజులైంది చేప చేపలు ఫ్రై చేసుకొని. ఈ మధ్య తీరా రెండు నెలలు పైన అయిపోయింది. అందుకోసం అసలు ఈ అన్నం లేకుండా ఉట్టి చేపలు ఫ్రై తినేస్తా. కొద్దిగా పెట్టుకున్నా, కొంచెం తినేసి తర్వాత తిందామని. సరే అయితే చేయి నొప్పిగా ఉంది, ఫోన్ చేతిలో పట్టుకొని తింటున్నా, తెలుస్తుంది కదా ఆల్రెడీ ఫ్రంట్ క్యామ్లో. ఓకే ఓకే మరి నేను
అలాగే పచ్చడి అన్నమాట. ఇప్పుడు ఇది పచ్చడి చూపించుకుంటే ఎలా, అందుకోసమని ఒకసారి పచ్చడి కూడా చూపిస్తున్నా. పచ్చడి ముద్ద కూడా టేస్ట్ చూపించి చెప్తాను ఎలా ఉందో.
ఆనియన్ వచ్చింది, భలే ఉందండి. ఈ పచ్చట్లో నేను ఏం నంచుకోకపోయినా ఉట్టిదేని తినే తినేస్తా, తినేయాలనిపిస్తుంది. భలే ఉందండి.
ఇంతేనండి వీడియో. ఈరోజు వీడియో అయితే వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి.
పచ్చడి కూడా కారం లేదు, ఎక్కువ పులుపు లేదు,
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీడియం ఉంది,
ఓకే, ఉంటాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సూపర్.